ఇదేనండి మా రావులపాలెం. నమస్తే అండి, Vijay Durga audios ravulapalem అండి. ఇది వచ్చేసి స్టీరియో యాంప్ అండి. ఇది ఆ హెవీ యాంప్ అండి, ఓన్లీ స్టీరియో అండి. ఇది forty zero forty twelve amp transfer అండి. ఇది ఫార్టీ జీరో ఫార్టీ అండి. ఇదేమో అండి కుమార్ బోర్డులు అండి, మోనో బోర్డులు అండి ఇవి. ఇది మోనో బోర్డు అండి, ఇది మోనో బోర్డు, ఇదేమో ప్రొడక్షన్ బోర్డు అండి, ఇదేమో రిమోట్ కిట్ అండి. ఏమో ఫిఫ్టీన్ థౌజండ్ యూఎఫ్ సోనీ కెపాసిటర్లు అండి, హండ్రెడ్ వోల్ట్లు అండి ఇవి. ఇది బక్ బోర్డు అండి, ఇది ఫ్యాన్ అండి, ఇది ఫ్యాను. ఇది ఎలా చేశానండి అయితే ఇది ఆయన ఆయన దగ్గర టవర్లు ఉన్నాయంటండి ఇవి. ఇవన్నీ నాలుగు ఛానళ్ళు వాడేసాను, రేపు పొద్దున ఇబ్బంది లేకుండా రెండు ఛానల్గా తీసుకున్నాను, నాలుగు ఛానళ్ళు ఎంటీలు లేకుండా వాడేసానండి. నేను ఏంటంటే ఆయన దగ్గర రెండు టవర్లు ఉన్నాయంటండి, ఫోర్ హండ్రెడ్ వాట్లు అంటండి టవర్లు అవి. సింగిల్ సింగిల్గా ఓన్లీ స్టీరియో చేయమన్నారండి ఆయన, ఫైవ్ పాయింట్ వన్ వద్దన్నారు, స్టీరియో చేశానండి. కానీ క్వాలిటీ చాలా బాగా వస్తుందండి, స్టీరియో క్వాలిటీ ఎక్సలెంట్గా వస్తుందండి. Thank you అండి హరికృష్ణ గారు. ఇది విశాఖపట్నం అండి, హరికృష్ణ గారు మనకు ఆర్డర్ ఇచ్చారండి. ఇది ఇదండి స్టీరియో యాంప్ అండి. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని ప్యాకింగ్ చేసి పార్సిల్ చేసి పంపిందండి. దీన్ని ఒకసారి ఆన్ చేద్దామండి. వ్యూ మీటర్ కూడా వేసానండి. ఇది ఇవ్వండి, ఆ క్లాత్ అన్నీ కూడా ఆయన పీక్కుంటా అన్నాడండి. అక్కడ ఆయన తీయొద్దు అన్నారు, అంటే పార్సిల్లో క్రాచెస్ పడిపోద్దని తీయొద్దు అన్నారండి. బ్లూ లైటింగ్ పెట్టానండి. ఇది ఇలాగా వేసానండి. మనం ప్లే చేయకూడదండి, కొంచెం కాపీ రెడీ పడతాయండి. ఎవరన్నా సెట్ కాలితే కాంటాక్ట్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా సెట్ కావాలంటే కనుక ఎటువంటి సెట్ అయినా సరే నేను నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఫోన్లో మాట్లాడతానండి, చెప్తానండి ఏదంత అవుతుంది సెట్ ఏంటన్నది చెప్తానండి. ఉంటానండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.